స్టాండ్ తీసుకున్నటువంటి లీడర్స్ చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి, వారి కొడుకు దగ్గర నుంచి, వారి పార్లమెంట్ సభ్యుల దగ్గర నుంచి, పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి, అన్ని రాజకీయ పార్టీల వాళ్ళతో కలిసి వచ్చినటువంటి అన్ని రాజకీయ పార్టీల వాళ్ళకి స్టాండ్ చూసాం. ఈరోజు సమాధానం చెప్పండి ప్రజలకు. తప్పు చేశామని చెప్పి చెప్పండి, మాకు చేత కాదని చెప్పి చెప్పండి, మా వల్ల కాదని చెప్పండి, మేము మోడీ గారిని మేము ప్రశ్నించలేమని చెప్పి చెప్పండి. తీరా ప్రభుత్వంలో ఉన్నారు కదా, ఈరోజు ప్రభుత్వంలో కేంద్ర పౌర విమాన శాఖ మంత్రిగా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు గారు వారు ఎలా గొంచించుకున్నారు ఒకసారి చూద్దామా? ఒకసారి పెట్టమ్మా.
ये आंध्र प्रदेश लोगों का ही रहेगा, इसमें किसी और का हक नहीं है, किसी सरकार का भी हक नहीं है। ये केवल अपने लोगों का, अपने कार्मिक का, लोगों का ही इसमें हक है। तो इसलिए आपका जो निजीकरण का जो निर्णय लिया है उसको वापस लीजिए, तब तक हम लड़ते रहेंगे। లేకపోతే ఎవరండి కేంద్రం? మనం పన్నులు కడితే ఉన్నటువంటి కేంద్రం ఇది, మనం ఓట్లు వేస్తే ఉన్నటువంటి కేంద్రం ఇది. రాష్ట్రం పేరు కేంద్రం పేరు కాదు. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రతి భారత మనం నిరూపించుకోవాలి. మీరెవరండి అమ్మడానికి, వారెవరండి కొనడానికి? ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజల తాలూకా సొత్తు, ప్రజల తాలూకా హక్కు. కేవలం పేపర్ మీద కేంద్ర ప్రభుత్వం తాలూకా హక్కు ఉందని చెప్పి ఢిల్లీలో ఏసీ రూముల్లో కూర్చొని ఈ రోజు అంటే తెలుగు ప్రజలు ఎవరు కూడా సహితం ఊరుకోమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
వీరెవరండి కొనడానికి? కేంద్ర ప్రభుత్వం ఎవరండి? మనం పన్నులు కడితే ఉన్నటువంటి కేంద్రం. పెద్ద పెద్ద మాటలు మాట్లాడినటువంటి మన ఉత్తరాంధ్రకు చెందినటువంటి మన సెంట్రల్ మినిస్టర్ గారు ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు? కేంద్రంలో ఏమైనా మాట్లాడుతున్నారు విన్నారా ఎవరైనా? ఇది స్టీల్ ప్లాంట్ కార్మికులు, చుట్టూరుగా ఉన్నటువంటి వారందరూ స్టీల్ ప్లాంట్ కార్మికులు, కార్మిక సంఘానికి సంబంధించినటువంటి నాయకులు. ఎన్నికల ముందు ఆ వేదికల మీదకి వచ్చి వాళ్ళని మభ్యపెట్టడానికి, ఎన్నికల్లో అధికారంలోకి రావడం కోసం మాట్లాడినటువంటి మాటలు ఇవన్నీ. ఈరోజు ఉత్తరాంధ్రకి, ఉత్తరాంధ్ర ప్రాంతానికి అతిపెద్ద పరిశ్రమ అయినటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కష్టం వస్తే కేంద్రంలో మంత్రిగా ఉండి
Please subscribe Citizen Voice and like and share, please.